హలో అండి, గుడ్ మార్నింగ్. నిన్న ఈవినింగ్ మా పిల్లలు ఆడుకుంటూ ఈ కార్డుకి ఓపెన్ చేస్తే ఇందులో ఈ మ్యాంగోస్ అయితే ఉన్నాయన్నమాట. నాకైతే వచ్చి చెప్పారు. అయితే వెళ్ళి చూస్తే చాలా ఉన్నాయి. ఏంటి ఇన్ని ఉన్నాయని చెప్పేసి మా వారికి కాల్ చేసి అడిగితే, నువ్వు ఆవకాయ పెడతాను తెమ్మన్నావు కదా, అందుకే మా ఫ్రెండ్ వాళ్ళ తోటలో నుంచి అయితే తీసుకొచ్చానని చెప్పారు. అయితే ఇవి తీసుకొచ్చి టూ డేస్ అవుతుంది, కానీ నాతో చెప్పడం మర్చిపోయారు. ఇప్పుడు ఇవి పికిల్కి అయితే పని చేయకపోవచ్చు. సో అన్నీ బయట తీసి చూద్దామని చెప్పేసి తీస్తున్నాము. బంగినపల్లి మామిడి పళ్ళు ఉన్నాయన్నమాట. చాలా పెద్ద సైజు ఉన్నాయి. కాకపోతే కొన్ని కొన్ని మచ్చలు వచ్చేసి కొంచెం పరువు వచ్చినట్టు ఉంటే కట్ చేసి చూసాము. కొన్ని పురుగులు అయితే పట్టేసి ఉంది, బాగాలేవు. అయితే చాలా వరకు పడేసాం అనమాట. బాగాలేనివన్నీ పడేసి మిగిలిన ఒక టబ్లో అయితే పెట్టేసి ఉంచాము. కలెక్టర్ కాయలన్నీ పికిల్ కోసం చూద్దాము, బాగుంటే పెడదామని చెప్పేసి అన్నీ ఒక దగ్గర పెడతాం అనమాట. క్లీన్ చేసి కట్ చేద్దామని చెప్పి. అయితే నాకు తెలిసి ఇవి బాగోకపోవచ్చు, ఇన్ని తీసుకొచ్చారు కానీ పికిల్కి పనిచేయట్లేదని చాలా బాధ అనిపిస్తుంది. అయితే పచ్చి ఆవకాయకి అయితే పనిచేయవు, కానీ సరే చూద్దామని చెప్పేసి క్లీన్ చేసాము మొత్తం అన్నీ. మా హౌస్లో రెంట్కుంటున్న వాళ్ళ పాప అనమాట, నేను క్లీన్ చేస్తానని నాకైతే హెల్ప్ చేస్తుంది. మొత్తం అన్నీ అయితే క్లీన్ చేస్తాము. తర్వాత ఇలా కట్ చేస్తే చూడండి కొంచెం పరువు వచ్చేసాయి. మా పై పోర్షన్లో రెంట్కుంటున్న వాళ్ళు అనమాట పీల్ తీయడం కొంచెం హెల్ప్ చేశారు. అయితే మొత్తం తీసేసి ముక్కలు అయితే కోసాము. ఎండ కాస్తే ఎండలో పెడదాము, తర్వాత తీపావకాయ పెట్టచ్చు అనేసి. అయితే ఎండ అయితే వచ్చేటట్టు కనిపించట్లేదు, రోజు కంటిన్యూస్గా వర్షాలు అయితే పడుతున్నాయి. మేమైతే మొత్తం కట్ చేసి ఉప్పు అయితే కలిపేసాం అనమాట. ఎండ రాకపోతే వీటిని ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే సలహా ఇవ్వండి, దాన్ని ఫాలో అయితే అవుతాను. ఇన్ని మ్యాంగోస్ పడేయడం అంటే చాలా బాధ అనిపిస్తుంది కదా.